సంఘాలలో కొంతమంది వ్యక్తులు వచ్చినప్పుడు మానుకుంటా ఉంటారు, వస్తూ ఉంటారు, మానుకుంటా ఉంటారు, వస్తూ ఉంటారు. పాతలు పోతూ ఉంటారు, కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు, పాతలు పోతూ ఉంటారు, కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు. పాతల గురించి మాట్లాడేటప్పుడు వారి భక్తి జీవితాన్ని ఎలా కొనసాగించారనేది ఉంటుంది. కొత్త వాళ్ళు వచ్చినప్పుడు వారి భక్తి జీవితాన్ని ఎలా కొనసాగించారనేది మనకు టూకీగా అర్థమైంది. ఎందుకంటే కొంతమంది బ్యాచ్ ఉన్నప్పుడు దేవుని పని ఎలా జరిగింది అనేది, కొంతమంది మరొక బ్యాచ్ వచ్చినప్పుడు దేవుని పని ఎలా జరుగుతుంది అనేది టూకీగా అర్థమైపోయింది. సేవకునిగా నిలబడిన నాకు ఖచ్చితంగా అర్థమైపోయింది. ఇంతకుముందు ఉన్న వాళ్ళు దేవుని పని ఎలా జరిగించారన్నది తెలిసింది, ఇప్పుడున్న వాళ్ళు దేవుని పని ఎలా జరిగించారన్న సంగతి తెలిసింది, అంతకంటే ముందున్న వాళ్ళు, వారికంటే ముందున్న వాళ్ళు ఎలా దేవుని పని జరిగించారన్నది ఖచ్చితంగా తెలిసి ఉంటుంది, ఖచ్చితంగా తెలిసింది. ఇలాగా ఇప్పుడు మన తరంలోనే ఇలాగా కొనసాగుతున్నప్పుడు అప్పుడు కూడా అదేనంట పరిస్థితి, అప్పుడు కూడా అదేనంట పరిస్థితి. మీ పితరులు ముష్కరులైపోయారు, దొంగలైపోయారు, దొంగలైపోయారు. వాళ్ళు భక్తి జీవితంలో తప్పించుకొని తిరిగారు, తప్పించుకొని తిరిగారు భక్తి చేయకుండా. ఒరే బాబు, ఇప్పుడు మీరు కూడా అదే బతుకుంటారా? మీరు కూడా అదే బతుక, మీరు కూడా అదే బతుక, మారరా? గ్రంథాన్ని పక్కన పెడుతున్నారు, గ్రంథపు మాటలను పక్కన పెడుతున్నారు, గ్రంథంలో ఉన్నటువంటి మాటలు వినట్లేదు. వినని వారే విశ్వాసఘాతుకులయ్యారుగా. విశ్వాస పేరిట విశ్వాసం అనేటువంటి ట్యాగ్ లైన్ ఉన్నటువంటి వారు ఇజ్రాయెల్ అంటే దేవుని బిడ్డలు కాదా? దేవుడు ఏర్పరచుకున్నటువంటి సంతానం కాదా? దేవుని పేరట వచ్చినటువంటి దేవుడు తన స్వకీయ సాంపాద్యంగా సంపాదించుకున్నటువంటి జనాంగం కదా ఇజ్రాయేల్ వాళ్ళు. మరి అట్లాంటి వారు దేవుని పట్ల విశ్వాసంతో ఉండవలసినటువంటి వారు ఏం చేశారు తెలుసా? విశ్వాసఘాతుకులు అంటారు. ఘాతుకులు.